ఒక ముందు చూపు అనేది మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిందే. అది లేకుండా మనం కేవలం సాంకేతికత మీదనే ఆధారపడి లేదా మనకు తెలిసిందే మరి నిజం అనుకుని రాయటం వలన చెప్పడం వలన ఇబ్బందులు వస్తాయి.
అది మళ్ళీ.
ఇవన్నీ నేను మీకు ఏదో ఒక ధర్మోపన్యాసం లాగానో ఒక సందేశం లాగానో చెప్తున్నవి కానే కాదు. నా ఉద్దేశం వల్ల ఏంటంటే పత్రికలు కానీ journalism సంబంధించిన ఏ వ్యవస్థలు కానీ ప్రాథమిక సూత్రాల నుంచి ఎక్కడా పక్కకి జరగకూడదు. ఒకవేళ జరిగే పరిస్థితి కనుక ఎదురైతే మరి అసలు లక్ష్యం దెబ్బతింటుంది. ఏది వార్తో తెలియదు, ఏది వ్యాఖ్యానమో అర్థం కాదు, మరి ఏది ఏ సందర్భమో అంతకంటే మనకు అంతుపట్టదు. వీటన్నిటి నుంచి బయటపడాలంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఇందాకే మనం చెప్పుకున్నట్టుగా ఆలోచనతో రాయటం. ఆలోచన లేని పని ఎంత ప్రమాదమో ముందుగా ఒక ఆలోచన లేకుండా రాసే రాత కూడా అంతే ప్రమాదం. ఒక పదం ఆచితూచి మనం వాడాలే తప్ప ఏదో ఒక వరవడిలోనో ఒక వేగంలోనో మనం యాంత్రికంగా పదాన్ని వాడితే దానివల్ల వచ్చే కష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి మనం ఇంకా చెప్తాను నేను, జీర్ణించుకోవడం అనే మాట ఉంది కదా, మనం ఏమంటాం, వార్తల్లో ఆ పదాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం, అటు టీవీలో కానీ పత్రికల్లో కానీ. ఒక వార్త చూశాను, అక్కడ ఏముంది అంటే ఒక తల్లికి నలుగురు కుమారులు, నలుగురు కుమారులు రోడ్డు ప్రమాదంలో ఒకేసారి జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త రాస్తూ వస్తున్నప్పుడు ఆ తల్లి వృద్ధురాలు విలపించింది అని రాస్తూనే ఆ వార్తలో కుమారులు మృతి చెందిన విషయాన్ని ఆమె జీర్ణించుకోలేకపోయింది అని రాశారు. ఇది పత్రికలో వచ్చిన వార్త. జీర్ణించుకోవటం అనేది ఇక్కడికి దీంట్లో అతకని మాట. ఎందుకంటే నలుగురు కుమారులు బాగా చేతికి అంది వచ్చిన వాళ్ళు, నలుగురు ఒకేసారి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతే ఆ వృద్ధురాలైన తల్లి పడే బాధ చెప్పరాలే కాదు. ఎంత మనం రాసుకుంటూ వస్తున్నప్పుడు మనం జీర్ణించుకోలేకపోయింది అని ఒక మాట వాడేసాం, అది పత్రికల్లో వచ్చింది. జీర్ణించుకోవడం ఏంటి ఇక్కడ, పొంతనలేని మాట కదా. భరించలేకపోయింది ఆమె, తట్టుకోలేకపోయింది, జీర్ణించుకోలేకపోయింది అన్న పదం ఇక్కడ అనువు కాదు అన్నది నా ఉద్దేశం. ఇది ఒక ఉదాహరణ మాత్రమే, ఇలాంటివి మనకి చాలా ఉంటాయి. అలాగే మరొక ఉదాహరణ మీకు మనవి చేస్తాను. మనం రాస్తున్న వార్తల్లో, మనం చదువుతున్న వార్తల్లో, వింటున్న సమాచారంలో మనకు వచ్చేది ఏంటంటే, పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు, రొటీన్గా వచ్చే మాట.
ఒక్కోసారి పోలీసులు విచారణ జరుపుతున్నారు అని రాస్తున్నాం. అది పొరపాటు అని మన పెద్దలు ఏనాడో చెప్పారు. ఎందుకంటే పోలీసులు దర్యాప్తు చేస్తారు, న్యాయస్థానాలు విచారణ జరుపుతాయి. విచారణ చేయడం పోలీసుల పని కాదు, దర్యాప్తు చేయడం కోర్టుల పని అంతకన్నా కాదు. అంటే పదాల మధ్య తేడా, ఒక దర్యాప్తుకి విచారణకి మధ్య తేడా. కానీ అవి గ్రహించకుండా మనం అటు ఇటుగా మార్చి రాసినందువల్ల ఆ వ్యవస్థ ఉద్దేశం దెబ్బతింటుంది. చదువుతున్న వాళ్ళకి ఆ తేడా అనేది స్పష్టంగా తెలిసిపోతూనే ఉంటుంది. ఇది నేను గ్రహించిన విషయంగా మీకు మనవి చేస్తున్నాను. అలాగే మరొక మాట మనం దృష్టిలో పెట్టుకుందాం. ఒకసారి ఒక వార్త మనం చదివాం. ఆ వార్తలో ఉంది ఏంటంటే, సభలో మాట్లాడుతుండగా వాగ్యుద్ధం నెలకొంది, ఇది పెద్దదిగా మారి ఘర్షణగా తయారైంది, ఈ ఘర్షణ వివాదానికి దారితీసింది అని రాసుకుంటూ వచ్చారు. ఇక్కడ స్థాయి భేదాలు ఉంటాయన్నది నా ఉద్దేశం. ఒక మాట చూసుకోండి, మనం ఒక నాలుగు మాటలు చెప్తాము. అభిప్రాయ భేదం అనేది ఒక మాట. అభిప్రాయ భేదం స్థాయి దాటితే వివాదంగా మారుతుంది. వివాదం మితిమీరితే, అది మించితే ఘర్షణగా మారుతుంది. ఘర్షణ పెరిగితే అది వాగ్వివాదానికి, మరో రూపంలో వాగ్యుద్ధానికి దారితీస్తుంది. ఇన్ని పరిణామాలు, స్థాయి భేదాలు ఇందులో ఉన్నాయి. ఇవి మనం తెలుసుకోకుండా ఊరికే ఒక అలవాటు ప్రకారంగా ఒక వాగ్యుద్ధం నెలకొంది అని రాస్తాం. నిజంగా ఇక్కడ జరిగింది వాగ్వివాదం. వివాదానికి యుద్ధానికి చాలా తేడా ఉంది. ఇవి ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా గ్రహించడం వల్ల, రాస్తూ ఉండటం వల్ల మనం ఉన్న విషయాన్ని జనానికి చెప్తాం, ఏం జరిగిందో జనం తెలుసుకుంటారు. అలా కాకుండా మనం రాస్తూ వస్తున్నాం, చెప్తూ వస్తున్నాం, జనం వింటున్నారు, చదువుతున్నారు అనుకుంటే, అలా అనుకోవటం వల్ల ప్రయోజనం ఉండదు. ఇవన్నీ ఈరోజు కొత్తగా మనం చెప్పుకుంటున్న విషయాలేం కాదు, మీకు తెలియనివి అంతకంటే కాదు. అయితే రాస్తున్నప్పుడు పత్రికా రచయితలు, చదువుతున్నప్పుడు పాఠకులు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వారి కలిగే అనుభవాన్ని చెప్పడం కోసమే ఈ ఉదాహరణల్ని మీకు మనవి చేస్తున్నాను. ఇవన్నీ మనం గ్రహించినప్పుడు మనకి journalism అనేది ఇప్పుడైతే ఒక ప్రశ్నార్థకంగా మారింది. కానీ ఒకప్పుడు journalism మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఒక గౌరవనీయమైన వృత్తి. ఈవేళ journalist అని చెప్పుకోవడానికి కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఎదురవుతూనే ఉంది. దీనికి కారణం విలువలు మారడం కానే కాదు, ఆ విలువల్ని గ్రహించడంలో, విషయం తెలుసుకోవడంలో ఉన్న తేడాలే ఈ పరిస్థితికి కారణం అన్నది నా ఖచ్చితమైన అభిప్రాయం. అలాగే మనం ఇప్పటిదాకా చెప్పుకున్నది ఎలా రాయాలి, ఎలా అనుమతులు తీసుకోవాలి అన్నది కదా. కొన్ని కొన్ని సవరించుకోలేని విషయాలు ఉంటాయి, సరిదిద్దే సమయం కూడా వాటికి ఉండదు. ఉదాహరణకి పత్రికల్లో పనిచేసే వారికి అనుభవమే, అంత వేగంగా పనిచేస్తూ ఉంటారు, పదాలు దొల్లిపోతూ ఉంటాయి. వీటి వల్ల వచ్చే నష్టాలు తెలిసినా కూడా సరి చేసుకునే అవకాశం కానీ సమయం కానీ వారికి ఉండదు. టీవీలో చెప్పే పనే లేదు. అక్కడ కూడా ఒక మాట మనం అంటున్నామంటే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో మనకే తెలియదు. అందుకని ఆచితూచి మాట్లాడటం అనేది ఇక్కడ బాగా వర్తిస్తుంది. ఒక క్షణం ఆలోచిస్తే మనం ఏది మాట్లాడితే అది అనువుగా ఉంటుంది, ఏ పదాన్ని వాడితే వేరే అనర్థానికి దారితీస్తుంది అన్నది గ్రహించడం చాలా ముఖ్యం. దీనికి ఒక భాష, భావం, వ్యక్తీకరణ, శైలి ఇవన్నీ అవసరమే. ఇందులో ఏది తక్కువ కాదు, అన్నీ ప్రధానంగా ఉండాల్సినవే. అవన్నీ ఉన్నప్పుడు journalism ఆవశ్యకత అనే పదం మనకి కొంచెం పెద్ద పదంగా అనిపించవచ్చు, కానీ journalism అనేది అవసరమే ఖచ్చితంగా. ఎందుకంటే సమాచారం మనకు తెలియాలి, తెలుసుకోకూడదని ఎవరు అంటారు కదా. ఆ తెలుసుకునే journalism సందర్భంలో అది రాసేవారు కానీ దానికి సంబంధించిన బాధ్యులు కానీ ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలి, రాబోయే ప్రమాదాల్ని ఊహించగలిగి ఉండాలి, వాటిని నివారించే విధంగా రాతలు కానీ మాటలు కానీ ఉండాలి తప్ప మరి ఒకే విధమైన యాంత్రిక ధోరణి సరైంది కాదు అన్నది చెప్పడమే ఈ ప్రసంగంలో నాకున్న ముఖ్యమైన ఉద్దేశం. నమస్కారం.